సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh ప్రభుత్వం పెద్ద ఎత్తున టూరిజం రంగాన్ని ప్రోత్సహించేటువంటి ప్రయత్నాల్ని, ప్రణాళికల్ని ముమ్మరం చేస్తోంది. అలానే స్టార్ హోటల్స్ నిర్మాణం రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో పర్యాటక ప్రదేశాలుగా తీర్చిదిద్దేందుకు అక్కడ కల్పించాల్సినటువంటి మౌలిక వసతుల కల్పనలో భాగంగా పెద్ద ఎత్తున స్టార్ హోటళ్ల నిర్మాణం కూడా జరగబోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ ప్రాంతాలను దీనికి ఎంపిక చేశారు, ఏ ఏ గ్రూపులు ఇందులో భాగస్వామ్యం అయ్యేటువంటి అవకాశం ఉంది, విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు అనలిస్ట్ ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఏపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టూరిజం రంగానికి అత్యంత ప్రాధాన్యం, అసలు అన్నిటికీ మించి టూరిజం రంగాన్ని ఒక ఇండస్ట్రీ కింద ఐడెంటిఫై చేశారు కాబట్టి, ఇండస్ట్రీ కింద గుర్తింపు పొందింది కాబట్టి చాలా రకాలుగా ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ వాతావరణం ఏర్పడుతుంది అనేటువంటి అభిప్రాయం ఉంది.
అవును అవును రాయితీలన్నీ ఇస్తారు.
ఇప్పుడు పెద్ద ఎత్తున హోటళ్ల నిర్మాణం అంటున్నారు, ఏంటి అసలు ఈ హోటళ్ల నిర్మాణం ప్రణాళిక ఏంటి, దీని వెనుకున్నటువంటి ఆలోచన ఏంటి?
అవును సార్, ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చూసినారంటే పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తే రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. ఈ పర్యాటక రంగానికి సంబంధించి అనుబంధం ఉండేటటువంటి ఈ బిజినెస్లో వచ్చేసి జనాలకు కూడా ఉద్యోగాలు దొరికే అవకాశం ఉండదు అన్నది ఒక పాయింట్. సో ఆదాయాన్ని సంపాదించే మార్గంలో చేస్తున్నటువంటి ఒక స్ట్రాంగ్ ఆలోచనగా దీన్ని చూడొచ్చు. ప్రత్యేకించి ఇప్పుడు చెప్పాలి అంటే ఎనిమిది వేల యాభై తొమ్మిది కోట్ల పెట్టుబడితో ఇంచుమించు ఇరవై ఏడు five star hotels, star hotels, five star hotels అని అనుకుందాం. పద్దెనిమిది వేల మందికి ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం.
ఓకే
దాంట్లో ఒకటి వచ్చేసి ఒబెరాయ్ గ్రూపు ఇంతకు ముందర ఒప్పందం చేసుకున్నారు. ఇంతకు ముందర రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చేసుకున్నారు, కానీ పనులు మూవ్ అవ్వలేదన్నమాట.
ఓకే
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే వాళ్ళని సంప్రదింపులు చేసి వాళ్ళకి ఏం కావాలో దాన్ని సమకూర్చి ఇంచుమించు ఐదు ప్లేసుల్లో సార్. ఇప్పుడు ఒకటి వచ్చి హార్స్లీ హిల్స్, పిచ్చుకలంక, విశాఖపట్నం, బాపట్ల, రాజమండ్రి, ఈ ఐదు ప్లేసెస్లో ఐదు ఫైవ్ స్టార్ హోటళ్ళు ఒబెరాయ్ గ్రూపు రెండు వేల చిల్లర కోట్లు పెట్టి పనిచేసే విధంగా వాళ్ళతో అగ్రిమెంట్లు జరిగిపోయి వాళ్ళకి కావాల్సిన ల్యాండ్ కూడా ఇచ్చే క్రమంలో పనులు జరుగుతూ ఉన్నాయి.
ఓకే
మార్చి ఆఖరికి వచ్చి ఈ హోటల్స్ అన్నిటికి సంబంధించి కన్స్ట్రక్షన్కి సంబంధించి శంకుస్థాపన జరిగే అవకాశం ఉంది.
ఓకే
దాంతోపాటు బాపట్లలో వచ్చేసి ఒక నూట నలభై ఐదు గదులతో నూట నలభై గదులతో వచ్చేసి ఒక శాండ్ బీచ్ ఒకటి, గోల్డెన్ శాండ్ బీచ్ హోటల్ అనేది ఒకటి స్టార్ట్ అవుతుంది. అది దానివల్ల ఒక నాలుగు వందల చిల్లర మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం.
ఓకే
అది కాకుండా ఇంకొక ఇరవై ఒక్క ప్లేసెస్లో ఎంతోమంది హోటల్స్ పెట్టడానికి ముందరకు వచ్చినారు. వాళ్ళందరితో డిస్కషన్ జరుగుతున్నాయి. వాళ్ళకి కావాల్సినటువంటి ల్యాండ్ అలొకేషన్, వాళ్ళకి కావాల్సినటువంటి రాయితీలు ఇచ్చే దిశగా ప్రభుత్వం ముందరకు పోతుంది. ఈ మొత్తం ప్రాజెక్ట్ని పర్యాటక శాఖ సంబంధించి కందుల దుర్గేష్ గారు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి సబ్మిట్ చేయడం జరిగింది.
ఓకే అంటే ఇప్పుడు ఓన్లీ హోటల్స్ నిర్మాణం వలన పర్యాటక అభివృద్ధి అనేది జరుగుతుందా? వేరే ప్రణాళికలు కూడా ఏమైనా ఉన్నాయా దీనికి అనుబంధంగా?
ఖచ్చితంగా ఉంటాయి సార్. ఇప్పుడు హోటల్స్ అంటే పర్యాటకం అభివృద్ధి చెందాలి అంటే ఎవరన్నా అక్కడికి వెళ్ళాలి అంటే అక్కడికి ఉండవలసిన ఫెసిలిటీస్ అన్నీ ఉండాలి. అందులో ఫైవ్ స్టార్ హోటల్స్, ఒబెరాయ్ లాంటి గ్రూప్ హోటల్స్ ఉన్నాయి అని అంటే వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా అదొక అట్రాక్షన్గా మారుతుంది. అంత పెద్ద హోటల్స్ వచ్చి ఇక్కడ పెట్టినారు అంటే అదొక మంచి ప్లేస్ అన్న ఒక ఫీల్ వస్తుంది అనమాట. అక్కడికి ఇప్పుడు ఎక్కడికన్నా ఒక ట్రిప్ వెళ్ళి రావాలనుకుంటారు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి వెళ్ళి రావాలనుకుంటారు. సో హార్స్లీ హిల్స్కి వెళ్ళాలనుకుంటారు, లేదా పిచ్చుకల దీవికి వెళ్ళాలి, దానికి వెళ్ళ లంకకి వెళ్ళాలనుకుంటారు.
పిచ్చుకల లంకకి వెళ్ళాలి.
ఇలాంటి హోటల్స్, ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయంటే ఖచ్చితంగా వెళ్ళేదానికి ఒక అట్రాక్షన్గా ఉంటుంది.
సో దీనివల్ల అసలు ఎకానమీ, ఆర్థికంగా వచ్చేటువంటి లాభం ఏంటి, ఉపాధి కల్పనకి ఇది ఏమన్నా హెల్ప్ అవుతుందా?
ఇప్పుడు పద్దె ఇప్పుడు ఈ ఎనిమిది వేల యాభై తొమ్మిది కోట్ల పెట్టుబడిలో ఇరవై ఏడు ఫైవ్ స్టార్ హోటల్కి సంబంధించి పద్దెనిమిది వేల మందికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఒక నిర్ధారణకు వచ్చినారు.
Okay, direct employment.
so Direct employment. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ జరిగే వ్యాపార లావాదేవీల్లో జిఎస్టీలు అవి ఇవి కూడా వస్తాయి కదా సార్ గవర్నమెంట్కి. ఒకటి ఇన్ఫ్లో పెరుగుతుంది కదా. ఇప్పుడు మీరు చూసినారంటే ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఫస్ట్ విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి శ్రీశైలంకి సీ ప్లేన్స్ అని ఒకటి స్టార్ట్ చేసినారు.
అవును అవును, అది అది ఎక్స్టెండ్ చేసినట్టు Vizag to Kakinada, Kakinada to Vijayawada, Vijayawada to Srisailam, ఇలా ఒక ఒక నాలుగు స్టెప్స్ రూట్ డిజైన్ చేశారు.
సో దాన్ని అవును అవును గండికోట ఇవన్నీ కొన్ని రూట్లు రీసెంట్గా కూడా దాని గురించి మళ్ళీ వర్క్ స్టార్ట్ అయ్యింది. వాళ్ళ విమానయాన సంస్థతో డిస్కషన్లు జరుగుతున్నాయి, ఆ వర్క్ నడుస్తూ ఉంది. ఇంతకు ముందర చూసినారంటే ఈ మంత్ లాస్ట్ మంత్ ఈ మంత్ బిగినింగ్లో మనం చూసినామంటే అరకులో ఉత్సవాలు అని చెప్పేసి ఒకటి చేసినారు.
అవును అవును, హీట్ బెలూన్ ఫెస్టివల్ అని చేశారు, చలి చలి ఉత్సవం
బలూన్స్ పెట్టినారు, సైక్లింగ్ పెట్టినారు, చలి ఉత్సవాలు అని చెప్పి పెట్టినారు, అక్కడ ఫుడ్ ఫెస్ట్ చేసినారు, అక్కడ వాళ్ళ కల్చరల్ ఈవెంట్స్ అరేంజ్ చేసినారు.
అంటే సాంస్కృతిక శాఖ అలానే పర్యాటక శాఖ ఇవన్నీ కొంత యాక్టివేషన్లో ఉన్నట్టు కనుక గతంలో ఎప్పుడు ఈ గత ఐదేళ్లలో ఇలాంటి ఈవెంట్స్ ఏం చూడలే.
అవును, ఈ మనం ఎప్పుడు వినలేదు. మహా అంటే అప్పుడు మనం ఏమన్నామంటే ఒకసారి రోజా గారు పోయి ఎక్కడో డ్యాన్స్ చేసి చూసినాం మనం ఒకసారి జనాలతో కలిసి. అంతకు మించి మనం ఎక్కడ పర్యాటక శాఖకు సంబంధించి అంత అగ్రెసివ్ అంటే ఇలాంటి ఆలోచనలు. ఇప్పుడు ఒకటి అనుకుందాం సార్, ఈ ఒబెరాయ్ గ్రూపు అగ్రిమెంటు పోయిన టెన్యూర్లోనే జరిగింది, కానీ ఆ కన్స్ట్రక్షన్ దిశగా పోలేదు కదా, సంతకాలు పెట్టి వదిలేసినారనమాట.
అవును అవును అవును
కానీ వీళ్ళు వచ్చిన వెంటనే ఈ ఆరేడు నెలల్లో ఎవరెవరైతే ఇంట్రెస్ట్ చూపించున్నారంటే బహుశా అప్పుడు ప్రభుత్వానికి వాళ్ళకి అంత ప్రభుత్వం అంత ఇంట్రెస్టింగ్గా వాళ్ళని తీసుకొచ్చి పనులు మొదలుపెట్టినటువంటి అవకాశం లేదు. అంటే ఇప్పుడు ఒకసారి అగ్రిమెంట్ చేసిన తర్వాత వాళ్ళకి ల్యాండ్ ఇవ్వాలా, వాళ్ళకి సంబంధించిన రాయితీలు ఇవ్వాలా, దానికి సంబంధించిన శాఖ వాళ్ళతో టచ్లో ఉండి ఇవన్నీ మేము ఇస్తాం మీరు రండి అని ప్రెజర్ పెడితే వాళ్ళు వచ్చి పనులు స్టార్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అప్పుడు అది జరగలేదు. వీళ్ళు వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళు ఎవరెవరిని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన రాయితీలు, ల్యాండ్ అన్నీ ఇవ్వడం ద్వారా మార్చి ఆఖరికి అన్నిటికీ శంకుస్థాపన జరగబోతుంది.
ఓకే.
ఇప్పుడు ఆ శంకుస్థాపన జరిగిందంటే కనీసం ఒక సంవత్సరంలో ఆ కన్స్ట్రక్షన్స్ అన్నీ పూర్తి అవుతాయి. అయినా అంటే తర్వాత అక్కడ ఈ వ్యాపార కార్యకలాపాలన్నీ జరిగేదానికి ఖచ్చితంగా జరుగుతుంది సార్.
So employment జనరేషన్,
ఇప్పుడు ఫార్మా కంపెనీలు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్ట్రాటజీ మీటింగ్ పెట్టుకోవాలా, ఇప్పుడు ఆ పిచ్చుకలు దీవికో ఎక్కడికో పోయేసి
so ఎవరైనా బిజినెస్ సమిట్స్ పెట్టుకోవాలన్నా కానీ ఆ హోటల్స్ ఉపయోగపడతాయి.
పెట్టుకోవచ్చు. అంటే మామూలుగా ఇప్పుడు గోవాలో ఎందుకు పెడతారు బిజినెస్ సమ్మిట్స్? పోతారు అక్కడ బిజినెస్ చేసుకుంటే బిజినెస్ మీటింగ్స్ జరుగుతాయి, తర్వాత వన్ డే టూ డేస్ ఆ గోవాను కూడా ఎంజాయ్ చేసి వస్తారు.
రిక్రియేషన్.
ఇప్పుడు అదే విధంగా ఈ కార్పొరేట్ సంస్థలన్నీ పోవాలి అంటే ఇలాంటి ఒబెరాయ్ గ్రూప్ లాంటివి, తాజ్ హోటల్స్, ఇలాంటి వాళ్ళు అక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రెండు వేల ఎనిమిదిలో అలర్గాన్ అనే ఒక కంపెనీలో పనిచేస్తున్నాను సార్, మల్టీనేషనల్ కంపెనీ, ఫార్మా కంపెనీలో.
పూర్తిగా రిక్రియేషన్.
అప్పుడు మాకు చిక్మగళూరులో పెట్టినారు మీటింగ్.
ఓకే ఓకే
చిక్మగళూరులో తాజ్ హోటల్ ఉండింది, అక్కడ కాఫీ ప్లాంటేషను, రోజు అక్కడ అది హలిబేడు అనేసి ఒక దేవాలయం, ఉదయాన్నే మీటింగ్ పెడతారు, మధ్యాహ్నం నుంచి అక్కడ తీసుకుపోయి తీసుకొస్తారు.
ఓకే
సో అదేవిధంగా ఇప్పుడు ఇవన్నీ కానీ ఇక్కడ డెవలప్ అయితే వైజాగ్ అయినా సరే, ఇప్పుడు బాపట్ల అయినా సరే, ఈ హార్స్లీ హిల్స్ అయినా సరే, రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి అయినా సరే, ఈ ఫైవ్ స్టార్ హోటల్స్ వచ్చినాయంటే ఎక్కడెక్కడికో గోవాకో బాంబేకో లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళేవాళ్ళు ఇప్పుడు హైదరాబాద్ సంబంధించి కూడా అక్కడికి వెళ్ళి బిజినెస్ మీటింగ్ పెట్టుకొని అక్కడ సీనరీని ఎంజాయ్ చేసి రిక్రియేట్ అయ్యేసి రిక్రియేషన్ చూసుకొని వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ ఒక్క అట్రాక్షన్గా మారుతాయి, ఒక డెస్టినేషన్స్గా మారుతాయి.
ఓకే.
ఆ విధంగా అక్కడికి పోయి డబ్బులు ఖర్చు పెట్టడము, వ్యాపారాలు డెవలప్ అవడం, అవన్నీ జరిగే విధంగా వెళ్తాయి. ఇలాంటి పెద్ద హోటల్స్ వచ్చినాయంటే ఇలాంటి మీటింగ్స్ పెట్టుకోవడానికి ఒక అట్రాక్షన్ ఉండేదానికి అవకాశాలు చాలా ఎక్కువ. ఇప్పుడు చీరాలు పరిగిస్తారు జనరల్గా మీరు చూసినారంటే
సో అంటే ఓన్లీ టూరిజం యాంగిల్లోనే చూడలేము మనం, ఎకానమీ బూస్టింగ్ యాంగిల్లో కూడా.
ఖచ్చితంగా చూడొచ్చు. ఎందుకంటే టూరిజం ఒకటి, ఈ కార్పొరేట్ సంస్థలన్నీ పోయి అక్కడ వాళ్ళ బిజినెస్ మీటింగ్స్ పెట్టుకునే దానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకటి ఏంటంటే ఒక అడ్వాంటేజ్ ఏముంటుందంటే సార్, ఇలాంటి ప్లేసెస్లో ఈ ఫైవ్ స్టార్ హోటల్స్ వచ్చినాయంటే compare to Hyderabad, Bengaluru and Chennai అక్కడ టారిఫ్లు కొంచెం తక్కువ ఉంటాయి.
ఓకే,
ఇవన్నీ కొంచెం మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేసెస్ కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి టారిఫ్స్ ఎక్కువ ఉంటాయి.
డిమాండ్ ఎక్కువ ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఇలాంటి ప్లేసెస్లో టారిఫ్స్ కొంచెం కంట్రోల్లో ఉంటాయి. అలాంటప్పుడు కార్పొరేట్ కంపెనీలు ఆబ్వియస్గా ఏ బెంగళూరులో మీటింగ్ పెట్టుకుందామనో, తర్వాత చెన్నైలో పెట్టేదానికో, లేకపోతే ఇక్కడ పెట్టుకునేదానికో, హైదరాబాద్ పెట్టుకునేదానికన్నా కొంచెం రిలీఫ్గా ఉంటుంది. మనం అక్కడ పోయి చేసుకొని అదేవిధంగా ఒక టూ డేస్ ఒక సండే కలిసి వచ్చే విధంగా పెట్టుకుంటారు. ఒక రెండు రోజులు బిజినెస్ మీటింగ్ పెట్టుకుని సండే అక్కడ పోయినటువంటి వాళ్ళు ఎంజాయ్ చేసి మండేకి అంతా మళ్ళీ వాళ్ళు వాళ్ళ హెడ్ క్వార్టర్లకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ఈవెన్ బిజినెస్ మీటింగ్స్కి అట్రాక్ట్ చేసేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలు వచ్చి హోటల్స్ పెడితే కనుక, ఇప్పుడు మనకు చీరాల బీచ్ ఉంటుంది, హైదరాబాద్ నుంచి మీకు తెలియదు సార్, బాపట్ల బీచ్ చీరాల దగ్గర అది ఎంతమంది ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్తారంటే నా ఫ్రెండ్స్లోనే ఎంతోమంది వీకెండ్ వస్తే కారు ఎత్తుకుంటారు, ఫ్యామిలీస్ తీసుకెళ్ళి అక్కడ పోయి వన్ ఆర్ టూ డేస్ ఉండేసి వస్తారు.
రైట్, బాపట్ల బీచ్.
ఇప్పుడు ఇలాంటి హోటల్స్ ఇలాంటి అన్ని ప్లేసెస్లో వచ్చినాయంటే ఈ ఇక్కడి నుంచి వెళ్ళే జనాల సంఖ్య పెరుగుతుంది. సో బిజినెస్ కూడా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. తద్వారా గవర్నమెంట్ కూడా ఇన్కమ్ వచ్చే అవకాశం, అక్కడ చిన్న చిన్న మళ్ళీ దానికి సంబంధించినటువంటి అంగళ్ళని షాపులని వేరే రకరకాలుగా వస్తాయి. సో ఆ రకంగా ఓవరాల్గా ఒక ఎకానమీ బూస్ట్ అయ్యేదానికి పర్యాటక రంగం నుంచి ఇలాంటి హోటల్స్ తీసుకొచ్చి పెట్టడం రాష్ట్రానికి ఆదాయం వచ్చే క్రమంలో ఒక ఇనిషియేటివ్గా చూడొచ్చు మనం.
Right right thank you Subramanyam గారు విశ్లేషణ అందించినందుకు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా పర్యాటక శాఖ స్పెషల్ ఫోకస్ పెట్టింది. రాష్ట్రంలో ఇరవై ఏడు స్టార్ హోటల్స్ నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రపోజల్ సీఎం ఆమోద ముద్ర తర్వాత ఈ నెలాఖరు నుంచే నిర్మాణ ప్రక్రియను కూడా మొదలుపెట్టేటువంటి ఆలోచన చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రఖ్యాతమైనటువంటి పర్యాటక టూరిస్ట్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ చేయడం ద్వారా ఆర్థిక కార్యకలాపాలు ఉత్తేజం పొందడానికి ఒక మార్గం వేసే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ చేస్తుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇవి కనుక కార్యరూపం దాలిస్తే ఏడాదిన్నర రెండేళ్లలోపు అనేక మారుమూల ప్రాంతాల్లో కూడా ఫారిన్ టూరిస్టులు రావడానికి కావాల్సినటువంటి వసతులు, ముఖ్యంగా బిజినెస్ క్లాస్ పీపుల్ ఇక్కడ ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయడానికి కావాల్సినటువంటి వనరులు కూడా సమకూరుతాయని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.